వినాయక నవరాత్రి ఉత్సవాలకు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సుందరంగా ముస్తాబైంది. తొలి రోజు ఉదయం నాగిరెడ్డి మండపంలో స్వస్తి పుణ్యాహవచనం, కలశ ప్రతిష్ఠ, అఖండ దీపారాధన నిర్వహిస్తారు. అనంతరం సిద్ధి బుద్ధి సమేతంగా గణపతి ప్రతిమను ప్రతిష్ఠిస్తారు. 9 రోజుల పాటు పూజలు, అభిషేకాలు నిర్వహించనున్నారు. వచ్చే నెల 4వ తేదీన స్వామివారికి ఊరేగింపు సేవ నిర్వహిస్తారు.
దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి యొక్క క్షేత్రంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే మనకు ఈ సంవత్సరం వినాయక చతుర్థి పర్వాన్ని పురస్కరించుకొని 27వ తారీఖున సిద్ధిబుద్ధి వినాయకుడిని ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఆ నాగిరెడ్డి మండపంలో ప్రాణప్రతిష్ఠ గావించుకొని ఉదయం మరియు సాయంకాలం వేళ 9 రోజుల పాటుగా ఈ నవరాత్ర ఉత్సవాలు చేయడం జరుగుతుంది. నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఏకాదశి నాడు మూలమూర్తికి విశేషమైనటువంటి మహాపూజ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఏకాదశి ద్వాదశి 2 రోజుల పాటు కూడా గణపతి హవన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క నవరాత్రాల్లో ఎవరైతే ఆ గణపతిని ప్రార్థిస్తారో, సేవిస్తారో వారందరూ కూడా వినాయకుని యొక్క కృపా కటాక్షం కలిగి సమస్త విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా విజయం చేకూరుతుంది, సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.